ఉపప్లావ్యంలో పాండవులున్నారు, హస్తినాపురంలో కౌరవులున్నారు. శల్యుడు బయలుదేరి వస్తున్నాడు, శల్యుడు పాండవులకు సహకారం అందిస్తాడు అన్న వార్త దుర్యోధనుడికి అందింది. దుర్యోధనుడు శల్యుడి దగ్గరికి వెళ్ళలేదు, శల్యుణ్ణి నాకు సహకరించమని అడగలేదు. కానీ ఒక గమ్మత్తైన పని చేశాడు. సమర్థులైనటువంటి వాళ్ళు, విశ్వాసపాత్రులైనటువంటి వాళ్ళు, ఈ రెండింటినీ గుణాలుగా స్వీకరించాడు. ఒక్కొక్క పని చెయ్యడానికి ఒక్కొక్క గుణం అవసరం అవుతుంది. ఏదో దగ్గర ఉన్నారు కదా అని ఏ పని పడితే ఆ పని ఎవరికి పడితే వాళ్ళకి చెప్తే ప్రభువు ఆ కార్యాన్ని సాధించలేడు. ఆ కార్యాన్ని సాధించడానికి కావలసినటువంటి గుణ సంపద అవతల వాళ్ళలో ఉందా అన్నది ప్రధానంగా పరిశీలనం చేసుకోవాలి. శల్యుణ్ణి ఆకర్షించాలి అంటే రెండు రకములైన గుణములు ఉండాలి. ఒకటి సమర్థత ఉండాలి. దేనికి సమర్థత?